అదే కదా సార్. మీ ఇద్దరిది సార్, మీరు ఎప్పుడన్నా కోట శ్రీనివాస సార్ది ఏదైనా గుర్తు తెచ్చుకున్నప్పుడు మీకు బాగా గుర్తొచ్చే అంశం మీ ఇద్దరి మధ్యలో కాంబినేషన్ సార్?
ఒకటి కాదు, లక్షలు కోట్లు ఉంటాయి. ప్రతిదీ ఒక సంచలనమే, ప్రతి మాట ఒక మరువలేనిది. అలా ఉన్నాం మేము. నువ్వు ఇందాకనే అన్నావు ఆలీ ఇంటర్వ్యూలో కావడం మీరు టామ్ అండ్ జెర్రీ లాగా అంతే ఉండేది ఒరిజినల్ లైఫ్లో కూడా. వాళ్ళ ఇంట్లో కూడా నేను పోగానే వచ్చిన వీళ్ళిద్దరు జోకులు వేసుకొని నవ్వుకుంటారు అని వాళ్ళు రెడీగా ఉండేటోళ్ళు నవ్వటానికి. కానీ మొన్న పోయినప్పుడు మాత్రం నన్ను చూడగానే గొల్లున ఒక 20-30 గొంతులు ఏడ్చినాయి. ఆ శబ్దానికి నేను తట్టుకోలేక నేను కూడా ఏడవలసి వచ్చింది.
Yes sir,
అందుకే నా అన్న ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవునికి ఒక మొక్కు మొక్కిన ఈ సందర్భం అనుకొని.
definite sir. మీకు ఫస్ట్ కాల్ మీతో కోట శ్రీనివాస్ గారు మాట్లాడిన ఫస్ట్ వర్డ్, మీతో మాట్లాడిన లాస్ట్ అండ్ ఫైనల్ గా ఏం మాట్లాడారు సార్ మీతో ఈ అతను వెళ్ళిపోయే ముందు?
ఎప్పుడు ఆ ముందు రోజే, చనిపోయే ముందు రోజు నేనే ఫోన్ చేసిన.
సార్? అంటే రెగ్యులర్ గా టచ్ లో ఉండేవారా సార్ మీరు?
అవును, అందులో భాగంగానే నేను వేరే షూటింగ్లో ఉండి ఫోన్ చేశా.
ఓకే okay
కోటనా గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ రా, ఏంటి అన్నాడు. గుడ్ ఈవినింగ్ అన్న, షూటింగ్లో ఉన్నానులే అన్న. ఏ షూటింగు అన్న, ఫలానా ఫలానా ఇట్లా. ఇంకేంట్రా ఎప్పుడు వస్తున్నావు అనగానే షార్ట్ రెడీ అన్నారు. అన్న నేను మళ్ళీ మాట్లాడతా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నా. సరే మంచిదిరా చెయ్యి అన్నాడు.
okay
నేను 6 గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన.
sir
పడుకున్నాడు, లేవలేదన్నారు. పెద్ద పాప చెప్పింది, కోటన్న పెద్ద కూతురు.
sir
సరేలే నేను ఫోన్ చేశానని చెప్పమ్మా, మళ్ళీ ఫోన్ చేయకపోతే ఏంటో ఫోన్ చేస్తున్నాను చేయలేదని మళ్ళీ ఫోన్ వస్తుంది నాకు అని చెప్పాను. సరే నాకు షూటింగ్ అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళాను. పొద్దుగూకింది, రాత్రి అయింది. తెల్లవారుజామున 5 గంటలకే ఫోను ఒక ప్రెస్ వాళ్ళు, కోటగారు చనిపోయారు తెలిసింది వస్తారని దిగ్భ్రాంతి.
sir
అరే నిన్ననేగా మాట్లాడినా, జోకులు వేసుకున్నాగా, ఇదేంటి అనుకున్నాను. ఈ లోపల ఫోన్లు మోగుతూనే ఉన్నాయి, మాట్లాడుతూనే ఉన్నా. ఇంటికి వెళ్ళేసరికి లేడు, వెళ్ళిపోయాడు ఆయన బాడీ.
ఓకే
అది పరిస్థితి.
సార్, ఎప్పుడన్నా మీరిద్దరు కూర్చున్నప్పుడు బాగా తలుసుకొని బాధపడ్డ సంఘటన ఏదైనా ఉందా సార్?
మా అబ్బాయిలు చనిపోయినప్పుడు ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నాం.
సార్
ఏంట్రా ఇట్లా జరిగింది, మన ఇద్దరికే జరిగింది ఏంట్రా అన్నాడు.
sir
అవునన్నా, మరి మన ఇద్దరం అందరినీ నవ్వించినాము, అందుకని దేవుడు మనకి అవార్డు ఇచ్చాడన్నా.
ఆ అవార్డు ఏంటంటే, ఇంతమందిని నవ్వించారయ్యా, మిమ్మల్ని ఒకసారి ఏడిపించి చూస్తాను, అందరినీ నవ్వించి మీరు నవ్వుకున్నారు కదా అని మనల్ని ఏడిపించాడు. నీ కొడుకుని నా కొడుకుని తీసుకుపోయి అని అంటే బాగా ఏడ్చాడు, నేను కూడా ఏడ్చాను.
సార్.
అట్లాంటి సంఘటనలు జరుగుతాయి క్లోజ్గా ఉన్నప్పుడు.
ఎందుకంటే ఇలాంటివి ఏంటంటే సార్, ఈ ఇప్పుడు వచ్చే జనరేషన్ కావచ్చు, ఎందుకంటే నాకు తెలిసి 4th generation అనుకుంటా సార్, మీరు నవ్విచ్చే విధానం కావచ్చు, అంటే మీ సినిమాలు కావచ్చు, ఇప్పటి వరకు అది మర్చిపోలేము అసలు. ఇప్పుడు మీరు చేసే సినిమాలు ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి కదా సార్, ఏమేమి సినిమాలు చేస్తున్నారు సార్?
ఉన్నాయమ్మా, ఒక 10 సినిమాలు ఉన్నాయి.
Sir
మొన్ననే ఉప్పు కప్పురం ఒకటి రిలీజ్ అయింది.
సార్
మా జంటకు చిన్న బ్రేక్ వచ్చింది. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నటించకూడదు,
సార్.
అందుకని నేను నటించి ఉంటే మేము ఇంకా జంటగా కంటిన్యూ అవుతూనే ఉండేవాళ్ళం.
ఓకే
నేను 3-4 సంవత్సరాలు నటించకపోయేసరికి చిన్న బ్రేక్ వచ్చింది. ఈ లోపల అన్న హెల్త్ కూడా పాడైపోయింది.
ఓకే
సరే, ఇక అనారోగ్యంతో కూడా చాలా ఇబ్బంది పడ్డాడు.
సార్, చాలా రోజులు అవుతుందా సార్ సినిమాలు బ్రేక్ ఇచ్చి? ఈ మధ్య ఏదో పవన్ కళ్యాణ్ గారు సినిమాలో యాక్టింగ్ చేశారు కోట శ్రీనివాసరావు గారు అని.
అమ్మ నాకు కొందరు ఎవరో మీలాగానే అంటుంటే విన్నా, నాకు తెలియదు, అందరూ నటించింది తెలియదు.
సార్ సార్
అలా
ఓకే సార్, మీ కాంబినేషన్ లో అంటే సౌందర్య గారు కావచ్చు.
ఒక 2 రోజులు బ్రతికుంటే మీ ఇద్దరం జంటగా తండ్రి కొడుకులుగా ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నాం. అది చెప్పడానికే ఫోన్ చేసింది నేను.
ఓకే
అది మరుసటి 2-3 రోజుల్లోనే షూటింగు.
సార్.
నాకు ప్రొడ్యూసరు డైరెక్టర్ వచ్చి చెప్పి కథ చెప్తే, ఎలాగైనా ఒప్పించండి కోటగారిని అంటే నేను ఖచ్చితంగా ఒప్పిస్తాను, మీకెందుకు అని చెప్పాను.
ఓకే
మంచంలో పడుకొని నన్ను తిడుతుంటాడు,
ఓకే
నేను ఏపా అంటుంటాను. అంత చాలా బాగుంది, మాట్లాడుకున్నాము.
ఫోన్ చేశారు
ఇది చెప్పే లోపల షార్ట్కి రమ్మన్నారు, షార్ట్కి వెళ్ళాను.
ఈ సినిమా గురించి చెప్పేలోపు. ఓకే,
మళ్ళీ ఫోన్ చేస్తానన్నాను, చేశాను, పడుకున్నాడు అన్నారు.
అవును
రేపు వస్తానులే అన్నాను.
అవునవును అదే అన్నారు. ఈ సినిమా గురించి చెప్పలేదేమో అనుకున్నాను నేను
చెప్పలేదు, చెప్పేసరికి లేడుగా, చెప్పడానికే పోయింది.
సార్. కట్ చేస్తే సౌందర్య గారు మీ కాంబినేషన్ లో సాంగ్ సార్, అది block buster hit, ever green ఇప్పటికీ కూడా.
34 సంవత్సరాలు దాటింది.
Yes sir.
మొన్ననే చెప్పాడు ప్రొడ్యూసర్ గారు, అచ్చిరెడ్డి గారు చెప్పారు, గుర్తుందా 34 సంవత్సరాలు అయిపోయినాయి, పాట రిలీజ్ అయ్యి, సాంగ్ రిలీజ్ అయ్యి, సినిమా రిలీజ్ అయ్యి అన్నాడు.
సార్ సార్
నాకు నేనన్నాను, ఏడ చూసినా ఆ పాటే అన్నా, అసలు ఇన్ని సంవత్సరాలు అయిందా అన్నా. అంటే మొన్ననే రిలీజ్ అయినంత ఇదిలో ఉంది ఇది, 30-40 సంవత్సరాలుగా వస్తుంది అని ఆశ్చర్యపోయారు. అది చిత్రం. నేను అసలు డ్యాన్సర్ని కాదు,
సార్.
పెద్ద నేనేమో పెద్ద స్టార్ని కాదు, కానీ ఆ పాట పెద్ద స్టార్ చేస్తే ఎంత సంచలనం అయిద్దో. అసలు ఒక పాటతో సినిమా అనేది 365వ రోజు హౌస్ఫుల్ చూసిన నేను శ్రీనివాస థియేటర్లో Housefull, అన్ని తలుపులు తీశారు, ఓ అని క్లాప్స్ కొడుతున్నారు, పూలేస్తున్నారు, కాగితాలు చింపేస్తున్నారు, డబ్బులు వేస్తున్నారు.
Sir
పాట అయిపోయింది, మరి వెళ్ళిపోయారు అందరూ. సగం మందే ఉన్నారు, బయట వరకు నిల్చున్నారు, తలుపులను తీసి పెట్టారు, ఓపెన్ చేశారు ఆ పాట. కరెక్ట్గా నేను వీళ్ళ క్యాబిన్ నుంచి ఇట్లా పెట్టి చూస్తున్నా, పాట స్టార్ట్ అయింది. అన్నీ చూసినా అన్నీ చూసినా అన్నీ చూసినా వెళ్ళిపోతారు. అరే ఏమండి మేనేజర్ గారు, సార్ ఇంకా 100 రోజులు ఆడుద్ది, కానీ మేము రేపు తీసేస్తున్నాము, పాట కోసమే వస్తారు సార్, పోతారు సార్.
అవును సార్. ఓన్లీ పాట కోసం. ఆ పాటకి ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సార్ అది.
అవును,
ఇప్పటికీ వింటున్న
ఏ పెళ్ళిళ్ళలో చూసినా అదే, ఏ ఫంక్షన్లో చూసినా అదే.
babu mohan సార్ని ఇప్పటికీ ఒక యంగ్ ఒక హీరోగా పెట్టి కూడా ఇప్పుడు తీయొచ్చు అనే విధంగా ఉంటుంది. ఆ సాంగ్ లో మీరు చేసిన డాన్స్ కావచ్చు, మీరంటే నమ్మసత్యంగా లేదు సార్, ఎందుకంటే నేను డాన్సర్ని కాదు మీరు అన్నట్టుగా అందులో మీరు చేసే డాన్స్ కానీ అది కానీ అంత అద్భుతంగా ఉంది సార్. ప్రాక్టీస్ ఏమైనా చేశారా సార్, లేదంటే అది అన్వాంటెడ్ గా చేసిందని?
ఈ మాయలోడు సినిమాకి అయితే అసలు కాదు, రెండో షాట్ తీద్దామంటే కూడా రెండో షాట్ కూడా తీయలేదు, ఒకటే షాట్ అన్నీ.
ఓకే
నేనేం చేశానో నాకు తెలియదు, బాగుందంటే బాగుంది, చాలు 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 బాగుంది, అక్కర్లేదు, బాగుంది, నెక్స్ట్, అంతే అయిపోయింది.
సార్.
2 రోజులు అయిపోయింది సాంగ్. ఏం చేసినా నాకు తెలియదు,
సినిమా చేసే సాంగ్ చేసేటప్పుడు ఊహించారా సార్ ఇది ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని?
ఎట్ట ఊహించామని చెప్తే కదా. నేను స్పాట్కి వచ్చిన దాకా సాంగ్ షూటింగ్ అని తెలియదు నాకు, ప్యాచ్ వర్క్ అనుకొని పోయినా నేను.
ఓకే.
వేరే షూటింగ్లో ఉంటే ఆ షూటింగ్ వాళ్ళని బతిలాడి వాళ్ళ దగ్గర వాళ్ళకు 2 రోజులు ఇస్తే ఆ 2 రోజులు అడిగి తీసుకొచ్చుకున్నారు నన్ను.
అమ్మో ఇది
టేక్ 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 అన్నారు. టేక్ ఏంటి, ఎక్కడ ఏంటి, ఏమి లేదు కదా అన్న. అంటే సాంగ్ అన్నారు. ఏం సాంగ్ అన్న తెలుస్తుంది కానీ take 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 ready ready. అరే ఒకసారి వింటాను నన్ను, ఒక రిహార్సల్ చూసుకుంటాను. రిహార్సల్ లేదేం లేదు, నువ్వు ఎట్లా చేసినా బాగానే ఉంటుంది, చెయ్యి.
ఓకే
వేసారు సాంగ్. నేను ఊరికే ఇట్ట అనుకుంటూ నడిచిన, టట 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 టట, ఓకే ఓకే ఓకే. అరే నేను రిహార్సల్ చూసుకున్నానా, అదే బాగుంది, అంతే. సాంగ్ మొత్తం అయిపోయింది.
సార్. సాంగ్ చేసే ముందు అసలు తెలియదు నాకు, నేను అన్నారు కదా సార్, సౌందర్య గారితో సాంగ్, సౌందర్య గారు ఉన్నారని కూడా తెలియదు సార్.
తెలియదు.
ఓకే.
ఈ సాంగ్ లో సౌందర్య గారు మా ఇద్దరు కాంబినేషన్ లో సాంగ్ అన్న విషయం కూడా మీకు ఐడియా లేదు.
తెలియదు. 3 షాట్లు తీసిన తర్వాత ఇప్పుడు నువ్వు రూమ్లో పో, మేకప్ వేసుకో. అప్పటిదాకా మేకప్ కూడా లేదు.
ఓకే
సౌందర్యం ఉంది, ఒక షాట్ తీసి వస్తాం సెంటిమెంట్ అని ఆ అమ్మాయి మీద షాట్ తీసి వచ్చి అప్పుడు చెప్పారు నాకు ఏం జరిగింది ఏంటి, సౌందర్య పెట్టి నా మీద పాట ఏంటి అనేది చెప్పారు.
ఓకే ఓకే సార్, మీరు చేసిన సినిమాలల్లా అన్ని కాకుండా మీకు ఇప్పటికీ ఎవర్ గ్రీన్ లాగా మీరు అప్పుడప్పుడు చూసుకునే మూవీ సార్ మీరు చేసి?
ప్రతి ఒక్కటి, ప్రతి డైలాగ్, ప్రతి సీన్, ప్రతి పాట.
సార్ ఓకే,
ఎందుకంటే ఒక తల్లికి 5 బిడ్డలు 6 బిడ్డలు ఉంటే మొదటి బిడ్డ ఇష్టమా ఆరో బిడ్డ ఇష్టం అంటే ఏముంటుంది?
అందరు ఇష్టం అంటారు.
కనుక మా నోట్లోంచి వచ్చిన ప్రతి మాట ప్రజలకు నచ్చింది. మేము చేసిన ప్రతి యాక్షన్ ప్రజలకు నచ్చింది. ఫలానా సినిమా బాగలేదు, బాబు మోహన్ వల్ల చెడిపోయిందనే సినిమా ఏదైనా విన్నావా?
ఎస్ లేదు సార్, ఇప్పటివరకు వినలేదు.
ఈ క్యారెక్టర్ బాగా చేయలేదు, ఆ సినిమాలో చేసినట్టు చేసిండు అనేది అతను విన్నావా?
ఏది ఎవర్ గ్రీన్ కొత్త కొత్తగా.
మామగా కామెడీ క్యారెక్టరే, మాయలోడు కామెడీ క్యారెక్టరే, కానీ ఈ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్ సంబంధం ఉండదు.
Yes sir,
అటనే చిన్నరాయుడు కామెడీ క్యారెక్టరే, పెదరాయుడు కామెడీ క్యారెక్టరే, ఈ క్యారెక్టర్కి ఏ క్యారెక్టర్ సంబంధం ఉండదు. ఆ మాడ్యులేషన్కి సంబంధం ఉండదు, గెటప్కు సంబంధం ఉండదు.
yes sir.
అట్లా మేము కేర్ తీసుకున్నాం కనుక ప్రతిదీ మాకు ఇష్టమే.